మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారిని గవర్నర్ ప్రసంగం తర్వాత జరుగుతున్నటువంటి చర్చలో గవర్నర్ ప్రసంగం మీద ధన్యవాద తీర్మాన చర్చలో జగదీశ్వర్ రెడ్డి గారికి అవకాశం వచ్చిన తర్వాత వారు మాట్లాడుతున్న క్రమంలో చాలా స్పష్టంగా ఎక్కడ చిన్న పొల్లు మాట కూడా దొరలకుండా సంబోధించి, పెద్దలు మీరు పెద్ద వ్యక్తిగా మా అందరి తరఫున మీరు కూర్చున్నారని చెప్పి మాట మాట్లాడి తప్ప ఎలాంటి వ్యాఖ్యలు కూడా చేయలేదు. దీన్ని ఇలా అవమానపరిచి అవమానపరిచారని పదే పదే కాంగ్రెస్ వాళ్ళని స్పీకర్ గారిని వారే అవమానపరుస్తున్నారు. దళితుడు ఒక స్పీకర్గా అవమానపరిచారని మీరే మీరు గవర్నర్ ప్రసంగం మీద ధన్యవాద తీర్మానంలో చర్చలో భాగంగా జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీ మాట్లాడుతున్న సందర్భంలో ఎక్కడ కూడా స్పీకర్ గారిని అవమానపరిచి మాట్లాడలేదు. మా అందరి తరఫున, మా శాసనసభ్యుల తరఫున మీరు ఒక పెద్ద మనిషి, మీరు ఒక స్పీకర్ హోదాలో ఉన్నారు, మీరు మాకు అందరికీ కూడా టైం ఇవ్వండి, అందరికీ సమాన హక్కులు ఉన్నాయని చెప్పేసి మాత్రమే ప్రస్తావించిండు. ఎక్కడ కూడా దళితుడు అని చెప్పేసి ఎక్కడ అగౌరవపరచలేదు. మీరే పదే పదే దళితుడు దళితుడు అని చెప్పేసి మీరు అగౌరవపరుస్తున్నటువంటి చరిత్ర కనపడతా ఉంది. ఇప్పటికైనా అసెంబ్లీ నడుస్తుంది, చెప్పండి ఏ అంశం మీద ఇలా జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేసిండు, ఆయన ఏమి ఏమి తప్పు మాట్లాడిండు, తప్పుడు మాట్లాడినటువంటి విషయాలను నేను మీరు ఫస్ట్ ప్రజలకు చెప్పండి. ఫస్ట్ తెలంగాణ ప్రజలందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఒక దళితుడిని ఏ రకంగా జగదీష్ రెడ్డి గారు సంబోధించిండో బయట పెట్టండి, రికార్డులు ఉన్నాయి మీ దగ్గర, అన్ని మీ అసెంబ్లీలో రికార్డ్ అయి ఉంటుంది ప్రతి అక్షరం కూడా. మీరు ఎక్కడ కూడా చెప్పుకోలేక ఉత్తమ్ రేవంత్ రెడ్డి యొక్క డైరెక్షన్లో ఇలా స్పీకర్ గారు అవమానపరిచిన ఒక కోణంతో జగదీష్ రెడ్డి గారు ప్రజల పక్షాన కొట్లాడే గొంతుగా, వారు ఒక పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ కోసం పోరాడినటువంటి నాయకుడు. ఆయనకు ఈ సస్పెన్షన్లు పెద్ద లెక్క కాదు, ఎమ్మెల్యే పదవులు పెద్ద లెక్క కాదు. ఆయన ఒక పద్నాలుగేళ్ళు అధికారం వస్తా రాదని ఒక ఏ తెలవక ముందుకే పోరాటం చేసి జైలు పాలైనటువంటి ఒక చరిత్ర ఉన్నటువంటి నాయకుడు జగదీష్ రెడ్డి గారు. మీ లెక్క ఒక్కనాడు కూడా తెలంగాణ కోసం వచ్చి పోరాటం చేసిన వ్యక్తులు కాకుండా కాదు. ఆయన ఖచ్చితంగా పోరాటం చేసి జగదీష్ రెడ్డి గారు కేసీఆర్తో కలిసి ప్రయాణం చేసినటువంటి వ్యక్తి. ఇలా వారి గొంతును ఆపుతాం, ఇలా వారు ఊరు ఊరు తిరుగుతూ ఉన్నాడు, దండాలు తిరుగుతూ ఉన్నాడు, వారు ఎండిపోయిన పంటలను పరిశీలిస్తూ ఉన్నాడు. అయ్యేటి అన్ని చూసి రైతులు గోసని మీ అసెంబ్లీలో వినిపిస్తే మేము సమాధానం చెప్పలేము, మీ దద్దమ్మ మంత్రులు, దద్దమ్మ ఎమ్మెల్యేలు, దద్దమ్మ సీఎం మేము చెప్పలేము అని చెప్పేసి జగదీష్ రెడ్డి గారు చూసి భయపడి వారి గొంతును నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ ఇలాంటి సస్పెన్షన్లకు మేము భయపడం. నీకు దమ్ము ధైర్యం ఉంటే జగదీష్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి సస్పెండ్ ఎత్తివేసి నువ్వు ప్రజాక్షేత్రంలో మళ్ళొకసారి అసెంబ్లీ పిలువు, వారు వేసే క్వశ్చన్లకు వారు ప్రజల పక్షాన కొట్లాడే విషయాలకు నువ్వు సమాధానం చెప్పు. నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలను నెరవేర్చి అప్పుడు నువ్వు ప్రజల పక్షాన్ని నిలబడాలి తప్ప ఇవాళ మీరు ప్రజలకు తప్పించుకునేందుకు ప్రశ్నించే గొంతుకలను మీరు అణిచివేస్తూ ఉన్నారు. తప్పకుండా మీకు ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్తాం, తప్పకుండా జగదీష్ రెడ్డి గారి పక్షాన కొట్లాడతాం. సస్పెన్షన్ ఎత్తివేయాలి, లేదనుకుంటే మేము మూడేళ్ల పాటైనా సరే మిమ్మల్ని తప్పకుండా ప్రజల్లో నిలబెట్టి దోషులు నిలబెట్టి మిమ్మల్ని ఇంటికి పంపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారత రాజ్యాంగంలో అతి ప్రధానమైంది మాట్లాడే స్వతంత్రం ఉన్నది ప్రతి ఒక్క మనిషికి కూడా. కానీ ప్రజలతో ఎన్నుకోబడి చట్టసభల్లో కూర్చున్న జగదీష్ అన్న ఈరోజు వారి నోరును నొక్కేయాలి, గొంతును నొక్కేయాలి. ఎందుకంటే ప్రజల పక్షాన మాట్లాడుతున్న, ప్రజలకు జరుగుతున్న అన్యాయం మీద చట్టసభల్లో మాట్లాడుతున్న జగదీష్ అన్న వాయిస్ను నొక్కేయాలనే ఒక కుళ్ళు కుతంత్రాలతో ఈరోజు ఒక దళిత దళిత స్పీకర్ను అవమానపరి గైడెన్స్ లో ఈ సస్పెండ్ సస్పెండ్ వేట్ అనేది జరిగింది. మీరా మాట్లాడేది దళితులను అవమానపరిచేది జగదీశ్వర్ రెడ్డి గారని కాంగ్రెస్ పార్టీలు ఈ రోజు అందరూ కూడా మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి మీకు. ఇదే దళితమైనను చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని బిఆర్ఎస్ పార్టీ అధినేత మరియు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పద్నాలుగేళ్ల సుదీర్ఘమైన పోరాటంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈరోజు జనరల్ జనరల్ స్థానంలో ఒక దళిత మహిళను చైర్మన్ చేస్తే ఇదే దళిత మహిళను అవిశ్వాసం పెట్టి రాష్ట్రంలో అన్ని అవిశ్వాసాలు పెట్టి అవిశ్వాసాలన్నీ వీగిపోయినా ఈరోజు నన్ను ఒక దళిత మహిళను సూర్యాపేట పట్టణ మున్సిపాలిటీ చైర్మన్ను దింపేయాలని కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుళ్ళు కుతంత్రాలు కుట్రలు పన్నినా కూడా ఈరోజు మంచితనం, మానవత్వం, నీతి నిజాయితీకి మారుపేరైన జగదీష్ అన్నకు ఈరోజు మహిళా చైర్మన్ గా మళ్ళీ దళిత చైర్మన్ గా అన్న నిలబెట్టగలిగిండు. ఇది మీ కాంగ్రెస్ వాళ్ళు చేసింది కాదా? మహిళని నేను చెప్తున్నాను, నేను కన్నీళ్లు పెట్టించారు, నన్ను అవమానపరిచారు, ఆవేదన గురి చేసిన కాంగ్రెస్ పార్టీ మీరు కాదా? ఈ రోజు దళితులను అవమానపరిచిందని మీరు మాట్లాడుతున్నారు. సిగ్గుండాల. ఎందుకంటే ఏ విషయం లేదు జగదీశ్వర్ రెడ్డి గారి మీద లేవనెత్తటానికి అనే ఒక విషయాన్ని తీసుకొచ్చి ప్రజలకు నలభై ఆరు ఫోర్ ట్వంటీ హామీలనిచ్చి ఆరు హామీలనిచ్చి ఏ ఒక్క హామీ కూడా ప్రజల వద్దకు చేరట్లే. పల్లెలో పోతే రైతాంగం మొత్తం కూడా వేసుకున్న పంటను గొడ్లొచ్చి మేత వేస్తున్నాయి. ఇది వాళ్ళ పరిస్థితి. అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి ఇస్తామన్నారు, ఇంతవరకు గతి లేదు. తులం లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు, ఇంతవరకు గతి లేదు. స్కూటీలు ఇస్తామన్నారు, గతి లేదు. ఆ యువతకు వృత్తి ఇస్తామన్నారు, గతి లేదు. ఇవన్నీ కూడా ఏది నెరవేర్చిరు మీరు? ఏది నెరవేర్చిరు? రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు, రైతు భరోసా లేదు, ఏది లేదు. మీ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ఏవి కూడా ప్రజల వద్దకు చేరలే. ఇదే అంశాన్ని జగదీష్ అన్న చట్టసభలో మాట్లాడుతుంటే గొంతు నొక్కేయాలని ఒక కుళ్ళుతోటి ఈ రోజు వారిని సస్పెండ్ చేసిరు. సస్పెండ్ చేసిన విధి విధానం చూస్తున్నారు. యావత్ ప్రజానికం మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తిని చట్టసభల నుంచి బయటకు పంపడం అనేది ఒక రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకే దక్కింది. ఎందుకంటే వారు మాట్లాడింది ఏందని రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా వారిని మాట్లాడింది, వాటన్నిటిని కూడా పరిశీలించినాక సస్పెండ్ చేయాలి. కానీ ఎలాంటి విషయాలు కూడా ఆలోచన చేయకుండా కూర్చోబెట్టి మాట్లాడకుండా.